Hi, hello, నమస్తే, welcome to our channel. ఈరోజు Bigg Boss season nine day forty nine review చూద్దాం. ఈరోజు డే అంతా నాగార్జున గారు చాలా బాగా అందరినీ ఎంటర్టైన్ చేస్తారు అండ్ హౌస్లో వాళ్ళు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసేలాగా చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఎలిమినేషన్ పక్కా ఉంటుంది కాబట్టి. ఎవ్రీ సాటర్డే సండే ఆడియన్స్కి చాలా క్యూరియాసిటీ ఉంటుంది హౌస్లో నుంచి ఎవరు బయటకు వస్తారు అని. అలాగే ఎవ్రీ సాటర్డే సండే హౌస్లో వాళ్ళందరికీ కూడా టెన్షన్గా ఉంటుంది, మాలో ఎవరిని ఎలిమినేట్ చేస్తారా అని చెప్పి. ఈ రెండింటి మధ్యలో నాగార్జున గారి ఎంట్రీ అయితే అద్దరిపోతుందని చెప్పాలి. సో ఈ రోజు ఎపిసోడ్లో ప్రతి ఎపిసోడ్ లాగే నాగార్జున గారి ఎంట్రీ వీకెండ్లో అద్దరిపోయింది. అండ్ ఈ రోజు ఎపిసోడ్ స్టార్ట్ అవ్వడమే గోల్డెన్ బజర్ కాన్సెప్ట్తో స్టార్ట్ అయింది. అండ్ ఇమాన్యుయల్ ఒక ఫోర్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేస్తారు ఈ గోల్డెన్ బజర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ టాస్క్ కోసం. సో అందులో తనూజ, రీతు, పవన్ అండ్ సుమన్ ఉన్నారు. అండ్ వీళ్ళందరూ బిగ్ బాస్కి సంబంధించి ఒక పజిల్ ఉంటుంది. ఆ ప ఆ పజిల్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఈ రౌండ్ విన్నర్. వాళ్ళకి ఎల్లో కలర్ స్టోన్ వస్తుంది, వాళ్ళు నామినేషన్లో ఉండరు. సో ఇది అనమాట గోల్డెన్ బజర్ యొక్క ప్లస్ పాయింట్. సో ఈ రౌండ్లో కూడా తనూజానే ఫస్ట్ విన్ అవుతుంది. తనూజ విన్ అయిన తర్వాత ఆ ఎల్లో కలర్ స్టోన్ అనేది తనూజాకు ఇస్తారు బిగ్ బాస్. అండ్ దానివల్ల ఏంటంటే నామినేట్ చేయడానికి వీల్లేదనమాట ఎవరు ఈ వీక్ అంతా కూడా. సో ఆ తర్వాత అందరూ కలిసి నాగార్జున గారితో మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత నామినేషన్స్ ఎవరున్నారో నాగార్జున గారు చెప్పడం జరుగుతుంది. సో నాగార్జున గారు ఎవ్రీ వీక్ లాగే ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారు బిగ్ బాస్ హౌస్లో. వీకెండ్ వచ్చిందంటే చాలు ఫన్నీ వీడియోస్, లేకపోతే గొడవ పెట్టుకున్న వీడియోస్ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ వీక్లో కూడా నాగార్జున గారు సుమన్ శెట్టి అండ్ తనూజ వీళ్ళందరూ లాస్ట్ వీక్లో ఏదైతే గేమ్స్ ఆడారో, టాస్క్లో పానీపూరి టాస్క్ ఇవన్నీ చేశారో, ఆ టాస్క్లకి సంబంధించి ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వీడియోస్ అయితే బిగ్ బాస్ హౌస్లో ప్లే చేయడం జరిగింది. సో అందరూ కాసేపు నవ్వుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో లాస్ట్కి వచ్చేసరికి నాగార్జున గారు ఒక కేప్ అనేది ఇస్తారనమాట. ఆ మాధురి తనూజాకి గోల్డెన్ బజర్ రౌండ్లో గెలిచింది కాబట్టి తనూజాకి ఒక గిఫ్ట్ లాగా ఇస్తారు నాగార్జున గారు. ఏంటంటే మాధురికి డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు, అలాగే మాధురికి పనిష్మెంట్ ఇవ్వచ్చు అని చెప్పి తనూజాకి నాగార్జున గారు చెప్పడం జరుగుతుంది. సో నాగ్ సార్ చెప్పినట్టుగానే తనూజ మాధురిని ఈ వీక్ అంతా కూడా డైరెక్ట్గా నామినేట్ చేసే ఛాన్స్ అయితే బిగ్ బాస్ ఇస్తారు. ఆ తర్వాత ఒక కేప్ని ఇమ్ము ఇమాన్యుయల్ ఒక కేప్ని తీసుకొస్తాడు. ఆ కేప్ని ఎవరికి ఇస్తామని నాగార్జున గారు అడిగినప్పుడు ఇమాన్యుయల్ సంజన గారికి ఇస్తాను, మా అమ్మకి ఇస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో సంజన గారు ఆ కేప్ నాకు వద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో నాగార్జున గారు ఒక పది నిమిషం ఒక పది సెకండ్స్ ఒక హండ్రెడ్ సెకండ్స్ టైం ఇస్తున్నాను, సో ఈలోపు నువ్వు ఇమాన్యుయల్ని ఇంప్రెస్ చేయడానికి, బతిమలాడడానికి, కన్విన్స్ చేయడానికి ట్రై చేయమని చెప్తారు. సో సంజన చెప్పిన దానికి ఇమ్ము కన్విన్స్ అవ్వడు. అండ్ ఆ కేప్ మమ్మీ నువ్వు పెట్టుకో చాలా బాగుంటుంది అని చెప్పి కూడా ఫన్నీగా చెప్పడం జరుగుతుంది. సో అక్కడ కొంచెం ఫన్నీ కన్వర్సేషన్ అయితే జరిగింది. అండ్ ఆ తర్వాత మళ్ళీ నామినేషన్స్ వచ్చేసరికి నామినేషన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా నించోమని చెప్పి నాగార్జున గారు చెప్తారు. అండ్ నామినేషన్స్లో రాము, సంజన, రమ్య, దివ్య అండ్ సాయి ఉన్నారు. సో ఫస్ట్ నామినేషన్స్ వచ్చినప్పుడు నించోమని చెప్పినప్పుడు దివ్య సేఫ్ అవుతుంది. సో ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ గౌరవ్ అండ్ నిఖిల్ టూ టీమ్స్గా డివైడ్ చేస్తారు నాగార్జున గారు. డివైడ్ చేసిన తర్వాత ఈ నామినేషన్స్ గొడవ కొంచెం సేపు పక్కన పెట్టి అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఈ ప్లాన్ చేశారు. అండ్ కొంచెం సేపు డంషల్ ఆర్ట్స్ లాగా లేకపోతే సాంగ్స్ పాడించి సెలబ్రిటీ ఐటమ్ సాంగ్స్ అని ఒక కాన్సెప్ట్ లాగా పెట్టి అందరినీ ఎంటర్టైన్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళ చేత డాన్స్ చేయించారు నాగార్జున గారు. అలాగే ఈ డాన్స్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఎపిసోడ్లో ఎలిమినేషన్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఎలిమినేషన్స్లో ఉన్న వాళ్ళందరిలో కూడా రాము, మిగతా వాళ్ళందరూ సేవ్ అయ్యారు. అండ్ సంజన, రమ్య, పికల్స్ పాప రమ్య వీళ్ళిద్దరు మాత్రమే నామినేషన్స్లో ఉన్నారు. సో ఫైనల్గా మీ ఇద్దరిలో హౌస్ నుంచి ఒకళ్ళు బయటికి వెళ్ళాలని చెప్పి నాగార్జున గారు చెప్పడం జరుగుతుంది. అండ్ ఫైనల్లీ మనం అనుకున్నట్టే, నేను నిన్న ఎపిసోడ్లో మీకు చెప్పినట్టే రమ్య, పికిల్స్ రమ్య అయితే బయటకు వెళ్ళడం జరిగింది. అండ్ ఈ వీక్ అంతా తన పర్ఫార్మెన్స్ ఏం బాగలేదు. పికిల్స్ పాపని నాగార్జున గారు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, నువ్వు ఎలిమినేట్ అవుతావని ఊహించావా అని. సో రమ్య చెప్పింది, నేను ప్రతి నామినేషన్లో ఉంటాను అనుకున్నాను కానీ ఇంత త్వరగా బయటికి వెళ్తాను అని చెప్పి అయితే అనుకోలేదు అని అని చెప్పి అనింది. సో పాప ఎవరికి నచ్చదని పాపే ఫిక్స్ అయ్యి లోపలికి వచ్చినప్పుడు ఎవరికి నచ్చుతుంది చెప్పండి. సో మొత్తానికైతే ఈ రోజు పికెల్స్ పాప రమ్య అవుట్. మీ అందరికీ ఈ రోజు ఎపిసోడ్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది కామెంట్లో తెలియచేయండి. అలాగే రమ్య ఎలిమినేషన్ పైన మీ అభిప్రాయం ఏంటి తెలియచేయండి. Thank you for watching.